Welcome to R T I news. యువత మత్తు పదార్థాలకు బానిస కావద్దని లక్షెట్టిపేట సీఐ అల్లం నరేందర్ పేర్కొన్నారు. శుక్రవారం లక్షెట్టిపేట పట్టణంలోని గోదావరి రోడ్డులో వీకర్ సెక్షన్ కాలనీలో పోలీసులు కార్డన్ సెర్చ్ నిర్వహించారు. ఈ సెర్చ్లో సుమారు ముప్పై బైకులు, రెండు ఆటోలను స్వాధీనం చేసుకుని విచారణ చేపట్టారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కమ్యూనిటీ కాంటాక్ట్ కార్యక్రమంలో భాగంగా కార్డన్ సెర్చ్ నిర్వహించడం జరుగుతుందన్నారు. యువత మత్తు పదార్థాలకు బానిస కాకూడదని, వాటికి బానిసై జీవితాన్ని నాశనం చేసుకోకూడదన్నారు. కాలనీలో సీసీ కెమెరాలను ఏర్పాటు చేసుకోవాలని సూచించారు. ప్రతి వాహనదారుడు వాహనాల పత్రాలను వాహనంతో పాటు ఉంచుకోవాలన్నారు. ర్యాష్ డ్రైవింగ్ చేస్తే చర్యలు తప్పవన్నారు. గంజాయి, డ్రగ్స్ లాంటివి అమ్మితే చాలా పెద్ద నేరమని, వాటి జోలికి పోయి కేసులో ఇరుక్కోకూడదని అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో ఎస్ఐ సతీష్, రెండో ఎస్ఐ తానాజీ, పోలీస్ సిబ్బంది ఉన్నారు.
ఆ రెండు లక్షలను సీజ్ చేస్తారు. వాడు ఏ అకౌంట్లోకి అయితే ట్రాన్స్ఫర్ అయిందో ఆ అకౌంట్లో సీజ్ చేసి అక్యూజ్డ్ పర్సన్ డ్రా చేయకుండా చేస్తారు. అది తెలియలేదు అనుకో, రెండు రోజులు మూడు రోజులు వెయిట్ చేస్తే వాడు ఆల్రెడీ డ్రా చేసుకుంటాడు, వాడు ఖర్చు పెట్టుకుంటాడు. తర్వాత వాడు తీసుకొచ్చి మనం అరెస్ట్ చేసినా కూడా పైసలు రికవరీ కావు. వాటి ఇట్లాంటి మీద
ఈరోజు మా గౌరవనీయులు మా రామగుండం సిపి శ్రీనివాస్ ఐజీ సార్ యొక్క ఆదేశాల మేరకు మన లక్షెట్టిపేట మండలంలోని గోదావరి రోడ్లోని న్యూ కాలనీలో ఈరోజు కమ్యూనిటీ కాంటాక్ట్ ప్రోగ్రాం అనేది ఏర్పాటు చేయడం జరిగింది. దీనిలో దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రజలందరూ కూడా ఒక మంచి సేఫ్ అండ్ సెక్యూరిటీ సమాజంలో ఉన్నారు అనే ఒక వాళ్ళకు భద్రత వాళ్ళకు ఒక కల్పించాలనే ఉద్దేశంతో ఈ ప్రోగ్రాం అనేది ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో వీళ్ళందరికీ కూడా ఈ డ్రగ్స్ దాని గురించి అవేర్నెస్, ముఖ్యంగా యువత గంజాయికి అలవాటు బాగా పడకుండా దానికి బానిస కాకుండా అంతా కూడా చేయాలని చెప్పి ఒక అవేర్నెస్ ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా సైబర్ క్రైమ్ సంబంధించి కూడా ఏ విధంగా సైబర్ ఫ్రాడ్ అనేది జరుగుతున్నది, వాళ్ళు ఏ విధంగా అలర్ట్గా ఉండాలి, ఒకవేళ సైబర్ క్రైమ్ జరిగితే వాళ్ళు ఒక అంటే one nine three zero number చేస్తే ఏమవుతుంది, అట్లాంటి ఒక అవేర్నెస్ కూడా వాళ్ళకి కల్పించడం జరిగింది. అదేవిధంగా ఇదంతా కూడా ఈ కమ్యూనిటీ కాంటాక్ట్ ప్రోగ్రాంలో ఈ చెక్ చేయడం వల్ల ఒక ముప్పై ఆరు వెహికల్ టూ వీలర్సు పత్రాలు లేకుండా, అదేవిధంగా రెండు ఆటోలు కూడా గుర్తించడం జరిగింది. వీటిని కూడా మళ్ళీ ప్రాపర్గా వెరిఫై చేసి దాని మీద యాక్షన్ తీసుకుంటాం. అదేవిధంగా అందరికీ కూడా మన పోలీస్ తరఫున విన్నపం ఏంటంటే ప్రతి కాలనీ కూడా అందరూ కూడా సెల్ఫ్గా ముందటికొచ్చి ప్రతి కాలనీ ప్రతి ఏరియాలో కూడా ఈ కమ్యూనిటీ సీసీ కెమెరాస్ ఏర్పాటు చేసుకోవడం చెప్పి తెలియజేయడం జరుగుతుంది. దీనివల్ల చాలా మన ఒక ఎన్నో కేసెస్ కూడా డిటెక్ట్ అయినాయి. అది ప్రతి ఒక్కరికి కూడా ఉపయోగపడుతుందని చెప్పి.